సంగారెడ్డి జిల్లా పోతిరెడ్డిపల్లిలో జాతీయ రహదారి డిజైన్ ను డిఈ రామకృష్ణ కంట్రోలర్తో కుమ్ముక్కై తనకు అనుకూలంగా మార్చుకుంటూ కోర్టును, ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారని స్థానికంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సంగారెడ్డి పోతిరెడ్డిపల్లి చౌరస్తాలో జాతీయ రహదారి విస్తరణ పనులు స్థానికంగా అడ్డుకున్నారు. రోడ్ నెంబర్ నుండి వంద ఫీట్లలో జాతీయ రహదారి విస్తరణ ఉంటే అదనంగా పదిహేను ఫీట్లు అదనంగా విస్తరణపై సంబంధిత బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తూ విస్తరణ పనులు అడ్డుకున్నారు. పలుకుబడి ఉన్న వ్యక్తుల కోసం, ఓ వర్గం కోసం రహదారిలో మార్పు చేశారని ఆరోపించారు.
కోర్టు ఆర్డర్ కూడా ఉంది, సెంటర్ ఆఫ్ the road అని. సెంటర్ ఆఫ్ the road అంటే ఏది సెంటర్ ఆఫ్ the road? వాళ్ళు వేసింది divider centre of the road కాదు. నక్ష ప్రకారం కొలవండి. ఇది నిజాం పీరియడ్ లో చేసిన రోడ్ ఉంది, దాని ప్రకారం కొలిసి సెంటర్ ఆఫ్ the road చేసి పెట్టండి. సెంటర్ ఆఫ్ the road ఒక సైడ్ పెద్దలను కాపాడడానికి, ఇంకో సైడ్ వాళ్ళను ఇండ్లు రెండు వేల నాలుగు వరకు ఇండ్లు ఎవరైతే కట్టుకున్నారో వాళ్ళకి ఇప్పుడు రెండు వేల నాలుగు వరకు గ్రామ పంచాయతీ లేఅవుట్లు గ్రామ పంచాయతీ పర్మిషన్ తోని వంద ఫీట్లు వదిలి కట్టిరు, వాళ్ళకి ఇప్పుడు మైనస్ అవుతుంది. ఇంకో సైడ్ వాళ్ళకు బెనిఫిట్ అవుతుంది, ఇంకో సైడ్ వాళ్ళకు పదిహేను ఫీట్లు బెనిఫిట్ అవుతుంది, ఇంకో సైడ్ వాళ్ళకు పదిహేను ఫీట్లు మైనస్ అవుతుంది. ఇదేందని డిఈ గారు అక్కడ డిఈ గారు కోర్టును తప్పు దోవ పట్టిస్తుండు, ఆఫీసర్లను తప్పు దోవ పట్టిస్తుండు. ఎప్పుడు డిఈ గారు ఆ కాంట్రాక్టర్లు వెంబడే ఉంటారు, కాంట్రాక్టర్లతోనే సహకరిస్తారు తప్ప ఇక్కడ ఉన్న ఫ్యాక్ట్లు చెప్పడు, అక్కడ గవర్నమెంట్కి చెప్పడు, అక్కడ కోర్టు కూడా తప్పుదోవ పట్టిస్తుండు. కోర్టు ఆర్డర్ ఇచ్చింది సెంటర్ ఆఫ్ the road అన్నది. సెంటర్ ఆఫ్ the road అంటే మీరు విలేజ్ మ్యాప్ ప్రకారము అప్పుడున్న రోడ్డును సెంటర్ చేసి దాని ప్రకారం మీరు చేయాలి. కానీ మీ ఇష్టం వచ్చినట్టు చేస్తాము అని చెప్పి రాత్రి రాత్రి చేస్తున్నారు. ఎంక్వైరీ చేసి centre of the road court ఇచ్చిన ఆర్డర్ ప్రకారం సెంటర్ ఆఫ్ the road అంటే centre of the road map ప్రకారం సెంటర్ ఆఫ్ the road చేసి మీరు దాని మీద తీసుకోండి. మేము ఇవ్వడానికి రెడీ ఉన్నాం వంద ఫీట్లు, కానీ వంద కాగా ఇంకా పదిహేను ఫీట్లు ఇక్కడ ఇక్కడ నార్త్ సైడ్ వాళ్ళకు తీసుకొని సౌత్ సైడ్ వాళ్ళకు పదిహేను ఫీట్లు బచాయిస్తున్నారు. కానీ ప్రభుత్వం కానీ తగిన చర్య తీసుకోవాలి. ముందు కోర్టు ఆర్డర్ను పాటించి నేషనల్ హైవే వాళ్ళు ముందు ఈ పనిని తక్షణమే ఆపి దీనిపైన చర్య తీసుకోవాలి.
నుంచి నేను మాట్లాడుతున్నాను. నా పేరు శ్రీనివాసమూర్తి. మాది ఇల్లు, మేము కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుని ఇల్లు కొనుక్కున్నాము. వడ్డీలకు తెచ్చుకుని డబ్బు ఇప్పుడు బ్యాంకులకు కట్టలేక సతమతం అయిపోతున్నాం. ఈ పరిస్థితుల్లో వీళ్ళు వచ్చి మీ ఇల్లు కూల్చేస్తాము అంటున్నారు. ఎంతవరకు సమంజసమో అర్థమవటం లేదు. ప్రభుత్వం ఏదైనా ప్రజలకు న్యాయం చేయాలి కానీ, అధికారులు కానీ న్యాయం చేయాలి కానీ, ఇలా ప్రజల మీద పడి ఒక చట్టాన్ని అమలు చేయకుండా, ఒక న్యాయ వ్యవస్థను అమలు చేయకుండా వీళ్ళు ఇష్టం వచ్చినట్లు ఇలా వ్యవహరిస్తే మేము ఎవరి దగ్గరికి పోవాలో కూడా అర్థం అవటం లేదు. నిజంగా రోజు ఏ రోజు కూడా నిద్రపోయి ప్రశాంతంగా నిద్రపోయిన సందర్భం అయితే లేదు. ప్రశా ఈ పరిస్థితుల్లో అధికారులు స్పందించి న్యాయం చేయమని అడుగుతున్నాం. ఏం న్యాయం చేయాలి అంటే రోడ్డు సెంటర్ నుంచి తీసుకుంటున్నారు. ఇప్పుడు డివైడ్ ఏదైతే డివైడర్ ఉందో డివైడర్ నుంచి అటు వందా ఇటు వందా అంటున్నారు వాళ్ళు. కాదు, అసలు నిజం ఏంటి అంటే అటు రోడ్డు సెంటర్ చేసిన తర్వాత అటు వందా ఇటు వందా చేయాలి ఫస్ట్, అటు వంద. ఇప్పుడు అలా కాకుండా ఒక పదిహేను ఫీట్లు ఒక ఒక వర్గానికి న్యాయం చేయాలి అనే ఉద్దేశంతో వాళ్ళు పదిహేను ఫీట్లు మా సైడ్కి వచ్చేసేసి దౌర్జన్యంగా ఇప్పుడు పనులు చేసేస్తున్నారు. పనులు ఆపమంటే కూడా ఆపట్లేదు వాళ్ళు. ఈ పరిస్థితుల్లో మేము ఎవరి దగ్గర కోర్టు ఆర్డర్ కూడా ఇచ్చింది, రోడ్డు సెంటర్ కా రోడ్డు సెంటర్ నుంచి అటు వందా ఇటు వందా అని చెప్తున్నారు. కానీ రోడ్డు డివైడర్ నుంచి వందా వందా అని చెప్తున్నారు అధికారులు. కానీ దీన్ని స్పందించాలి అధికారులు వెంటనే తప్పనిసరిగా చర్య తీసుకుని పనులు ఆపి మొత్తం ఈ రోడ్డు సైడ్ ఉన్న వాళ్ళ ఇల్లు అందరికీ కూడా రీసర్వే చేసి కొద్దిగా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.